హలో అందరికీ, welcome to two K car care. ఈరోజు మా దగ్గర గాను బ్రాండ్ న్యూ హుండై క్రేటా అనేది అయితే అండర్ బాడీ కోటింగ్ కోసం అనేది అయితే వచ్చింది. Under body anti rust coat వేసే విధానం కూడా మా దగ్గర వచ్చే ప్రాసెస్ ఓన్లీ మనకు షోరూమ్స్లో కానీ బయట కానీ మనకు ప్రా ఒరిజినల్గా వేసేది మాత్రం ఓన్లీ బాడీ వర్క్ మాత్రమే మనకి. ఎందుకంటే ఆ బాడీ వర్క్ వేసేటప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే ప్రొటెక్షన్లా ఉంటుంది మనకి. ఇప్పుడు ఉన్న మన రోడ్స్లో వాటిల్లో కానీ మనం ఎక్కువ శాతం వాడే కొద్దీ మనకి ఈ రస్ట్ ఫార్మింగ్ అనేది అయితే చాలా ఎక్కువ ఉంటుంది. దానికోసం అని మనం అండర్ బాడీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫ్రంట్ సస్పెన్షన్, అలానే బాడీ, దీంతో పాటు మన ఫుట్ బోర్డ్స్ ఏమైనా వేసినా ఫుట్ బోర్డ్ క్లాంప్స్, అలానే రేర్ యాక్సిల్, వీటి దగ్గర మన నట్ అండ్ బోల్ట్ ఫిట్టింగ్స్ దగ్గర కూడా ఎక్కువ శాతం రస్ట్ ఫార్మింగ్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. దీని గురించి మన ప్రొటెక్షన్ కోసం anti rust under body coating first నుంచి లాస్ట్ వరకు టూ కోటింగ్స్ అనేది అయితే అప్లై చేసి, దీని తర్వాత సైలెన్సర్ కోటింగ్ కూడా టూ కోటింగ్స్ అప్లై చేసి టూ ఇయర్స్ వారంటీతో అనేది అయితే మా టూ కే కార్ కేర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు బెస్ట్ సర్వీస్ కావాలనుకుంటే మా టూ కే కార్ కేర్ని విజిట్ అవ్వండి.